మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో ప్రభు యేసుక్రీస్తు వారు జీవించిన దినాల్లో ఇశ్రాయేలీయులందరూ కూడా, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులందరూ కూడా బాప్తిస్మిచ్చి యోహాను గురించి ఏమన్నారంటే, ఇతడు తిండి తినడు త్రాగడు గనక ఇతడు దయ్యము పట్టిన వాడు అని చెప్పి బాప్తిస్మిచ్చి యోహాన్ని అన్నారు. ఆయన అడవి తేనెను మిడతలు తినడం బట్టి వాళ్ళందరూ కూడా ఇతడు దయ్యం పట్టిన వాడు, అరణ్యంలో ఉంటాడు అని చెప్పి మనుషులందరూ కూడా ఆయన దూషించారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని మాత్రం ఏమన్నారంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భోజనం చేశారు, వాళ్ళతో కూడా కూర్చొని మంచినీళ్ళు తాగారు, అంతా కూడా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా అదే జనం ఏమన్నారంటే, ఇతడు తిండిబోతు, ఇతడు త్రాగుబోతు, ఇతడు సుంకరులకు పాపులకు స్నేహితుడు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కొంతమంది ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి అన్నారు. అయితే ఈ మాట ధ్యానం చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, మనుషులందరూ కూడా ఎప్పుడూ కూడా మేలును మేలని చెప్పలేరు, కీడుని కీడని చెప్పలేరు. ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క తత్వం ఎలా ఉంటుంది అని అంటే, ఎప్పుడు కూడా ఎదుటివాడిని ఏదో ఒకటి బ్లేమ్ చేయాలి అనేటువంటి మనుషులు ఈరోజు చాలా మంది ఉన్నారండి. ఎదుటివాని కంటిలో ఉన్నటువంటి నలుసులు చూచే జనాలు ఎక్కువైపోయారు ఈ దినాల్లో. మేము కూడా బోధకులమైన మేము కూడా చాలాసార్లు వాక్యం బోధిస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని వాక్యాలు మాకు తగులుతున్నప్పుడు ఇమీడియట్గా దాన్ని చేంజ్ చేసుకోవాలని మేము కూడా సరి చేసుకుని బుక్లో రాసుకుంటాం. మేము ఎదుటివానికి బోధించు మేము మాకు మేము బోధించుకోవద్దా? అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీయులందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును తిండిపోతూ త్రాగుపోతున్నారు. మరి వారెవరు? దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మాట అన్నాడు, నీ కంటిలో ఉన్నటువంటి దూలమును తీసుకోకుండా పొరుగువాని కంటిలో నలుసును చూడనేలా అని అంటా ఉన్నాడు. కాబట్టి మనుషుల మాటలు మీరేమి పట్టించుకోవద్దండి. ఒకవేళ వారు చెప్పినటువంటి మాట ఇది మంచిదే, ఇది మార్చుకుంటే మన జీవితానికి ప్రయోజనకరం అనుకుంటే కనుక మీరు చేంజ్ చేసుకోండి, ఎందుకంటే అది ఆత్మీయ జీవితానికి ఉపయోగపడుతుంది అట్లాంటి మనసు. కానీ వాళ్ళు ఏది చేసినా కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు ఈ ప్రజలు. కానీ వందకి తొంభై శాతం వారి మాటలు పట్టించుకోవద్దండి. ఆ పది శాతం మాటలు పట్టించుకోవాలి. ఎందుకంటే వారు చెప్పేటువంటి ఆ మాటలు కొంచెం కాకపోయినా కొంచెమైనా మనకి మేలు కూరేలాగిన, మేలు జరిగేలాగా ఉంటాయి మన ప్రవర్తన మార్చుకోవడం ద్వారా. కాబట్టి ఎక్కువ శాతం మనుషుల మాటలు పట్టించుకోబాకండి. బాప్తిస్మం ఇచ్చి యోహాన్ని దెయ్యం పట్టిన వాడు అన్నారు, ప్రభు యేసుక్రీస్తును తిండిబోతు త్రాగుబోతున్నారు. అలాగే మిమ్మల్ని మమ్మల్ని చాలా మంది ఎన్నో రకాలుగా మాటలు మాట్లాడతారు. అయితే మీరు ఆ మాటలు ఏమీ పట్టించుకోవద్దు. ఒక పది శాతం మాత్రం మీకు ఏదైనా వాళ్ళు మీ మైనస్ పాయింట్ తెలియజేస్తే కనుక సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు దేవుడు మీ ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహిస్తారని ఆయన సేవ చేస్తున్నాను. God bless you, God bless you all. Shalom, shalom to all.